నా పేరు ఎడ్ల వినుకొండయ్య అండి. నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను ఒక ప్రభుత్వ తెలుగు ఉపాధ్యాయుడిని. ఇప్పటివరకు కూడా తెలుగుని అలవోకగా అర్థవంతంగా చదవటానికి మా విద్యార్థులకి ఎంత ప్రయత్నం చేసినా అది సాధ్యం అవ్వట్లేదు. సో ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క మేక్ my baby genius అనేటువంటి పోస్టర్ను మేము చూసి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఇక్కడ ఆ పద్ధతి కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రాక్టీస్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ కానీ చాలా విద్యార్థులకి ఉపయోగకరంగా ఉంది. అంతేకాకుండా ఇది ఒక వినూత్నమైనటువంటి పద్ధతిగా మాకు అనిపించింది. ఇక్కడ చెప్పేటువంటి విధానం కానీ, నేర్పించేటువంటి విధానం కానీ తప్పనిసరిగా భవిష్యత్తులో మా విద్యార్థులకి వంద శాతం అప్లై చేసి రిజల్ట్ తీసుకురావడానికి ఈ పద్ధతి చాలా ఉపయోగకరంగా ఉంది. సో అందుకోసం ఈ ప్రోగ్రాం అయితే నాకైతే చాలా నచ్చింది. సో మీకు కూడా ఈ ప్రోగ్రాం అనేటువంటి తప్పనిసరిగా నచ్చుతుంది. మీరు ఒకసారి వచ్చి ఈ దీన్ని మీరు స్వయంగా పరీక్షించుకోవచ్చు. Thank you sir.